శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం. శ్రీ సుబ్రహ్మణ్యాష్టకం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవ గణపూజిత పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవానుత దేవ గణాధినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహరిన్ తస్మాత్రదాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవ వాస్య నిజస్వరూప వల్లీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచ సురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాది శస్త్ర పరిమండిత దివ్య ప్రాణి శ్రీకండలీశ ధృత తుండ శిఖీంద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య దేవేంద్రపీఠ నగరం దృఢ చాపహస్తం సూరం నిహత్య సురకోటి బిరీడ్యమాన వల్లీసనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణి యుక్త కిరీటహార కేయూరకుండల లసత్కవచాభిరామ హే వీరతారక జయన్మర బృందవంద్య వల్లీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమున్నతగాజ్ఞతోయై పంచామృతాయై ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రై పట్టాభిషిక్త హరియుక్త పరాసనాద వల్లీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణ దృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం భక్త్వా తు మామవ కళాధర కాంతి కాంత్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. ఫలశ్రుతి. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠేంతి ద్విజోత్తమ తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబం ఇదం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి.